బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. మీ అందరికి శుభం పలుకుతున్నాను. బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి ప్రతి ఉదయమున ఒక శ్రేష్టమైనటువంటి వాక్కుతో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, మనల్ని ధైర్యపరుస్తున్నాడు, మనల్ని స్వస్థపరుస్తున్నాడు, ఆదరిస్తున్నాడు, కన్నీటిని తుడుస్తూ ఉన్నాడు, నేనున్నానని అభయమిస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకే మనం అందరం కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ పరమరక్షకుడు మనకున్నాడన్న ధైర్యంతో, ఉత్సాహంతో, ఉద్యమంతో వేకువనే లేచి దేవుని యొక్క నామాన్ని స్తుతించి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించినప్పుడు మన ప్రాణం ఎంతో ఉల్లాసంతో, ఉత్సాహంతో నిండిపోతూ ఉంటుంది ప్రియులారా. అందుకే ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం ప్రియులారా. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 18వ వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుడి శ్రేష్టమైన మాటను దీవించి ఆశీర్వదించును గాక. దేవుడు కడపటి వాడేమో, చివరిలో ఉన్నాడేమో, నాకెప్పుడు సహాయం చేస్తాడు అని మరికొంతమంది అనుకుంటే, మరికొంతమంది అనుకుంటున్నారంట, దేవుడు సిలువలో చనిపోయాడు కదా, ఇంకెప్పుడు నాకు సహాయం చేస్తాడు, సిలువలో ఆయన మరణించాడు అంతే, కాబట్టి నేను ప్రార్థన చేసినప్పుడు నా ప్రార్థనకు జవాబు ఇవ్వడానికి ఆయన సజీవుడిగా ఉంటే కదా నా ప్రార్థన ఆలకించేదని మరికొంతమంది టెన్షన్ పడుతూ ఉన్నారు. అలాంటి వారి కోసం దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఈ శ్రేష్టమైన మాట మాట్లాడు. నేను మొదటి వాడను, కడపటి వాడను, మొదటి వాడను నేనే, కడపటి వాడను నేనే. తర్వాత జీవించువాడను, మృతుడనైతిని గాని యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మన తాత ముత్తాతల కంటే, మన కాలం కంటే, మన పిల్ల పిల్ల తరం వరకు కూడా మన దేవుడు సజీవుడై ఉన్నాడంట. ఈ దేవుడు సజీవుడై ఉండగా, మొదటివాడై ఉండగా, కడపటివాడై ఉండగా, తర్వాత జీవించువాడై ఉండగా ఆయన మృతి నొందిన దేవుడు కాదు ప్రియుల. నేను ఉన్నవాడను, అనువాడనై ఉన్నానని కూడా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు.
దేవుడు ఈలాగున మనకు తోడై ఉంటూ ఉండగా, ఇక ఒకవేళ ఇహలోకంలో మనకు వస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ ఎన్నో ఉండొచ్చు, వ్యాధులు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, బలహీనతలు ఉండొచ్చు, అప్పులు ఉండొచ్చు, సంతానం లేదని, లేక వివాహం కాలేదని, జాబ్ రాలేదని, అప్పుల కుప్పంలో చిక్కుకొని పోయాను, విడిపించే నాదుడు ఎవరు లేరు, నా అనుకున్న వారందరూ కూడా నాకు దూరం అయిపోయారు, నా భర్త నన్ను మోసం చేశాడు, నా భార్య నన్ను మోసం చేసింది, నా పిల్లలు, నా కుమారుడు, నా కుమార్తె కూడా నాకు మోసం చేశారు, ఇక నన్ను ఆదుకునే వారు ఎవ్వరు కూడా లేరు అన్నట్లుగా మన పరిస్థితులు ఉండవచ్చు ప్రియులారా. అయినా కూడా దేవుడు అంటూ ఉన్నాడు, మొదటివాడను నేనే, కడపటివాడను నేనే, జీవించువాడను నేను, మృతుడనైతిని గాని యుగ యుగములు సజీవుడనై ఉన్నానని దేవుడు సెలవిస్తున్నాడు. ఒకవేళ నువ్వు మొదట ఉంటే దేవుడు కూడా నీ వెంటే ఉంటాడు, మొదటే ఉంటాడు. ఒకవేళ నువ్వు కడపట ఉంటే, వెనకంజ వేసి ఉంటే, అన్ని విషయాల్లో ఫెయిల్యూర్ అయిపోయి ఉంటే, ఆయన కడపటివాడుగా కూడా నీ వెంట ఉంటాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్య నేను ఉంటానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఆపత్కాలంలో ఆదుకునే దేవుడని సెలవిస్తూ ఉన్నాడు. భయపడొద్దని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఎందుకని ఈ మాట చెప్పవలసి వచ్చింది? యుగ యుగములు సజీవుడనై ఉన్నానని దేవుడు ఎందుకు చెప్తూ ఉన్నాడు అని అంటే, చాలాసార్లు దేవుడు సజీవుడుగా లేడని, మన వెంట లేడని, మనతో లేడని, మన పరిస్థితుల్లో దేవుడు ఆదుకోడేమో అని మనం చాలాసార్లు టెన్షన్ పడుతూ ఉంటాం ప్రియులారా. అందుకే సర్వాధికారి ఈ శ్రేష్టమైన మాట సెలవిస్తూ ఉన్నాడు, నేను సజీవుడనై ఉన్నాను, నీతో ఉన్నాను. నేను ఒకవేళ సిలువలో మరణించిన మూడో దినమున తిరిగి సజీవుడిగా లేచాను, మనుషులందరికీ కనబడ్డాడు, పరలోక రాజ్యానికి ఆరోహణమై వెళ్ళాడు, మరలా తిరిగి రానై ఉన్నాడు ప్రియులారా. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో దేవుడు సజీవుడై ఉండునుగాక, ఆయన మొదటివాడిగా కడపటివాడిగా ఉండునుగాక. అలాగ యుగ యుగములు ఆయన సజీవుడై ఉన్నాడని, మనతో ఉన్నాడని, మనతో ఆయన జీవిస్తున్నాడని, మనతో నివాసం చేస్తున్నాడని, మన మధ్య ఉన్నాడని పరిపూర్ణ విశ్వాసంతో మనం నమ్మవలసి ఉన్నదని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో నివసించునుగాక, మనతో ఆయన జీవించునుగాక, మన వెంట ఉండునుగాక. భయపడొద్దని, దిగులు పడొద్దని, తర్వాత అధైర్యపడవద్దని, పరిస్థితులను చూసి టెన్షన్ పడొద్దని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉంటే, మనకు వస్తున్నటువంటి క్లిష్ట కష్ట పరిస్థితులన్నింటిలో నుండి భక్తులకు తోడై ఉన్నటువంటి దేవుడు, వారికి మొదటివాడుగా కడపటివాడిగా ఉన్నటువంటి దేవుడు, వారితో జీవించిన దేవుడు, వారితో నడిచిన దేవుడు మనతో కూడా నడుచునుగాక, మనతో జీవించునుగాక, మన వెంట ఉండి మనల్ని నడిపించునుగాక. దేవుడు మనతో ఉన్నాడని ధైర్యముగా, ఉత్సాహంతో, ఉద్యమంతో దేవుని కొరకు మనం బ్రతకాలి. పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. భక్తుల జీవితాల్లో షద్రకు మేషాకు అబేద్నెగోలు వారు అగ్నిగుండంలో వేయబడినప్పుడు వారితో కూడా ఉన్న దేవుడు దానియేలు సింహబోనులు వేయబడినప్పుడు వారితో ఉన్న దేవుడు, అలాగే భక్తుడైనటువంటి దావీదు సింహపు నోళ్లను చీల్చినప్పుడు వారితో ఉన్న దేవుడు, భక్తుడైనటువంటి సంసోను దేవుని సన్నిధిలో ప్రార్థనలో ఫిలిష్తీయులను ఓడించుటకు సంసోను వెంట ఉన్నటువంటి దేవుడు మనతో కూడా ఉన్నాడు. పిల్లలు, మనతో ఉండి మనల్ని నడిపిస్తున్నాడు అన్న పరిపూర్ణ విశ్వాసంతో ఇహలోపల మనం ధైర్యముగా ఎటువంటి భయానికి తావివ్వకుండా, సాతానుకు లోబడకుండా, లోకానికి, శరీరానికి, సాతానుకు చోటివ్వకుండా దేవుని కొరకు బలమైన సాక్షులముగా ఉండాలని, మన దేవుడు మనతోనే ఉన్నాడన్న పరిపూర్ణ విశ్వాసంతో మనం ముందుకు సాగాలని ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాక యుగ యుగములు మనతో ఉండి మనల్ని నడిపించునుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాగ్దానమును మా అందరి జీవితాల్లో నెరవేర్చమని యేసుక్రీస్తు నామములో తండ్రి, మీరు మొదటి వారును కడపటి వారును జీవించువారై ఉన్నారయ్యా, మీకు స్తోత్రాలు. మృతుడనైతే కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నారని మీరు సెలవిచ్చారు, మీకు స్తోత్రం. నిజముగా నా తండ్రి, మా అందరి జీవితాల్లో మీరు సజీవుడై ఉన్నారు, మమ్మల్ని నడిపిస్తున్నారు, మాతో ఉంటున్నారు, మాకు తోడై ఉంటున్నారు, మమ్మల్ని ఆదరిస్తున్నారు. తండ్రి, మీకు స్తోత్రాలు. మీ ప్రేమకి కృతజ్ఞతలు. ఈ మాటలు మా అందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. మా అందరి జీవితాల్లో మీరు సజీవుడై ఉందురుగాక. మీకు స్తోత్రాలు. ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకుంటున్న బిడ్డలకును దేవుని ఆశీర్వాదం దయచేయమని, ప్రతి విధమైన వ్యాధి బాధలన్నీ కొట్టివేయమని, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సర్వ సమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ బిడ్డలు మీ హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.